సాధారణంగా మనకు దీపాల్లో రకాలు ఉంటాయి. ఎలాంటి రకాలు? కృష్ణవత్తులు, పువ్వత్తులు, తామర కాడలతో తయారు చేసినటువంటి తామర నారవత్తులు, అరటి నారవత్తులు, ఇలా వత్తుల్లో, నూనెల్లో, తర్వాత వెలిగించేటటువంటి దీపాల్లో రకాలుంటాయి. ఏ వత్తైనా ఊర్ధ్వముఖంగా వెలిగేటటువంటి దానికి దిక్కుతో సంబంధం లేదు. అంటే పువ్వత్తులు అనుకోండి ఉదాహరణకు, పైన వెలిగిస్తాం, వత్తిని పైకి పెట్టి ఆ పైన వెలిగేటటువంటి వత్తికి దిక్కుతో సంబంధం లేదు. ఆ వత్తి ఎలాగైనా వెలిగొచ్చు. అప్పుడు భగవంతుని ముందున్న మన వైపున్న సమస్య లేదు. కానీ ప్రమిదలలో ఒక కోణం చూపిస్తూ ఉంటుంది. ఆ కోణాల్లో ప్రమిద ఏదైతే మట్టి ప్రమిదలు కావచ్చు లేదా వెండి ప్రమిదలు కావచ్చు, ఇలాంటి ఏక కోణంతో వెలిగేటటువంటి దీపాలు మాత్రం భగవంతుని వైపు నుంచి మనల్ని చూస్తున్నట్టుగా దీపము మన వైపు, దాని యొక్క వెనక భాగం భగవంతుని వైపు ఉండేలాగా వెలిగించాలి. ఇది మనకు దిక్కులతో కూడినటువంటి ఉంటాయి. ఇందులో కూడా దేవుడి పటము ఎటువైపు ఉంటే శ్రేష్టం అంటే తూర్పు వైపు దేవుడి పటం ఉండి మనము పశ్చిమాభిముఖంగా, అంటే భగవంతుడు పశ్చిమం దిక్కు ఉండి తూర్పు వైపు ఉంటూ మనము ప్రాక్ దిగ్భాగం అంటే తూర్పు వైపున మనం కూర్చొని దీపం వెలిగిస్తే ఆ దీపం పశ్చిమాన్ని చూస్తూ ఉండాలి మన వైపు. అలా చూస్తూ ఉంటే ఇంట్లో ఆనందకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. లేదా తూర్పు వైపు దీపం వెలిగిస్తే ఇంటి యజమానికి ఆయుష్ వృద్ధి కలుగుతుంది. అలానే ఉత్తరాభిముఖంగా పెడితే ఇంటికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ నరదిష్టి కానీ ఉంటే అవి తొలగిపోతాయి. సాధారణంగా ఈ యొక్క ఏకకోణం దీపాలు ఏవైతే ఉంటాయో అవి తూర్పున కానీ ఉత్తరం దిక్కున కానీ వెలిగించడం శ్రేష్టంగా చెప్తారు. పశ్చిమాభిముఖంగా స్వకామ్యాలు అంటే ప్రత్యేకించి నాకు ఇల్లు కావాలి లేదా నాకు బంగారం కావాలి, ఇటువంటి సొంత కోరికలు నెరవేర్చుకోవడం కొరకు మన వైపున తిరిగి ఉండేటటువంటి దీపాన్ని వెలిగించి పూజలు చేసుకోవడం జరుగుతుంది. ఇకపోతే పంచదీపాలు, 5 కోణాలు ఉండేటటువంటి దీపాలకు కూడా దిక్కులతో సంబంధం లేదండి. అది ఎలాగైనా భగవంతుని ముందైనా మన వైపైనా కానీ రెండు వైపులా పెట్టాలి. 5 కోణాలతో ఉండేటటువంటి దీపము ఒక్కటి ఎప్పుడు పెట్టకూడదు, అవి రెండూ పెట్టాలి. తర్వాత ఏకదీపం ఎప్పుడూ పనికిరాదు, రెండు దీపాలు పెట్టవలెను. భగవంతునికి కుడివైపున ఎడవైపున రెండు వైపులా రెండు దీపాలు వెలిగించాలి.
అర్థమవుతుందా? ఈ కోణంలో మీరు ఇప్పటి వరకు కూడా ఎలా దీపాలు వెలిగించారో ఆలోచించుకొని ఇక ముందు జాగ్రత్త పడి దీపాలను చాలా జాగ్రత్తగా మీకు అభిముఖంగా లేదా తూర్పుకు అభిముఖంగా, ఉత్తరానికి అభిముఖంగా దీపాలను వెలిగిస్తే మీకు సత్ఫలితాలు పొందగలుగుతారు.